మొన్న పద్నాలుగో తేదీ అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాలు జ- జరగడం జరిగింది. ఎంతో ఆశతో మున్సిపల్ కార్మికులకి, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకి అందరికీ వేతనాలు పెరుగుతాయని, ఈ బడ్జెట్లో ఏమన్నా కేటాయిస్తారని మేము ఆశపడినాం. అయితే ఆర్థిక శాఖ మంత్రి కానీ, నారా చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎటువంటి మున్సిపల్ కార్మికులకు సంబంధించిన బడ్జెట్ సమావేశంలో ఎటువంటిది లేదు, లేకుండా చేయడం అనేది చాలా దారుణం. ఈరోజు అనేక ప్రజలకు సేవ చేసే మున్సిపల్ కార్మికులకు, పరిశుభ్రంగా చేసే మున్సిపల్ కార్మికులకు ఎందుకు బడ్జెట్లో కేటాయించలేదు? అయితే ఈ బడ్జెట్లో కొన్ని కేటాయించినారు, వాళ్ళ లాభాల కోసం కేటాయించినారు, వాళ్ళ పెట్టుబడిదారుల కోసం కేటాయించినారు, వాళ్ళ ప్రైవేటీకరణ ఆదాని అంబానీ వాళ్ళకు మాత్రం కేటాయించినారు బడ్జెట్. ఏమంటే పని అవుట్సోర్సింగ్ చేసేదానికి ఈరోజు బ- బడ్జెట్లో కేటాయించినారు. అంటే మున్సిపల్ కార్మికులందరినీ ప్రైవేటీకరణ చేయాలని ఈరోజు రాష్ట్రంలో, కేంద్రంలో ఈరోజు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. అలాగే మ- ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏమిచ్చావు? అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ పర్మనెంట్ చేస్తామని చెప్పినావా లేదా? అలాగే అడిషనల్ కోవిడ్ కార్మికులకు సంబంధించిన వాళ్ళకు వాళ్ళని ఆప్కాసులు కలుస్తామ కలుపుతామని చెప్పినావా లేదా? అట్లాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన పన్నెండో పిఆర్సీకి సంబంధించింది అమలు చేస్తా, పాత పద్ధతిలో పింఛన్ లేకుండా మన అనేక రూపాయలు ఇస్తామని చెప్పినవే, ఈ రోజు ఎందుకు బడ్జెట్లో కేటాయించలేకపోయినావు? మేము ఒకటే చెప్తున్నాం, మున్సిపల్ కార్మికులుగా ఈ రోజు పన్నెండో పిఆర్సీ కానీ అమలు చేయకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం జరు పోతామని మేము తెలియజేస్తున్నాం. అసెంబ్లీ సమావేశం జరుగుతుంది. ఈ నెల ఇరవై నాలుగో తేదీ చలో విజయవాడకు బయలుదేరుతున్నాం. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలంచైనా మా పన్నెండు పిఆర్సీని అమలు చేసుకుంటామని A P municipal workers and employees union గా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.